Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజైతే ఎపిసోడ్ సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ కావ్య దగ్గర చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే రాజ్ని ఓదారుస్తుంది. ఇక ఖచ్చితంగా ఇంట్లో నుంచి మమ్మీ వెళ్ళిపోతుంది, మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోకుండా చెయ్యాలి కళావతి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు రాజ్. ఆ మాటలకి ఏమండి, ఎట్టి పరిస్థితుల్లోనూ అత్తయ్య గడప దాటకుండా ఉండేలాగా నేను చూసుకుంటాను, మీరేమీ బాధపడమాకండి అని చెప్పి రాజ్కి ఇక నచ్చ చెప్తుంది. ఏమో నాకైతే నీ మాట నమ్మకం కలగట్లేదు కళావతి, మమ్మీ అసలే ఎవ్వరి మాట వినేలా లేదు, ఖచ్చితంగా ఇల్లు వదిలి వెళ్ళిపోతానని గట్టిగా చెప్తుంది అని చెప్పి అనగానే, అయ్యో నేనున్నాను కదండి, నేను ఏదో ఒక రకంగా చేసి అత్తయ్యని ఆపుతాను చాలా అని చెప్పి కావ్య రాజ్కి చెప్తుంది. ఇక రాజ్ అయితే ఎంతో కొంత ఆలోచనలో పడతాడు. మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది, మమ్మీ కంటే ముందు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మంచిది, లేదంటే ఖచ్చితంగా అనుకున్న ప్రకారమే మమ్మీనే వెళ్ళిపోతుంది అని చెప్పి ఆలోచన చేసి ఈ విషయంలో ఇక ఎవరికి ఏమీ సంజాయిషి చెప్పకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి ఇక వెంటనే అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య మాత్రం మనసులో ఖచ్చితంగా ఆ మాయ ఎక్కడుంది, అసలు మాయ ఎవరి మనిషి అని చెప్పి ఎంక్వైరీ మొదలు పెడుతుంది. మాయ ఇక అలంకృత కంపెనీకి సంబంధించిన అమ్మాయిని ఇక ఆఫీస్లో ఉన్న శృతి ద్వారా తెలుసుకుంటుంది. శృతి ఇంకా ఆ అమ్మాయి మాయ గురించి కొన్ని వివరాలైతే ఇంకా చెప్తుంది. అంతకుముందు ఈ మాయ అలంకృత కంపెనీలో వర్క్ చేసేది. ఇక అక్కడ స్టాఫ్తో తనని చాలాసార్లు నేను మన మీటింగ్స్లో అట్లో చూశాను, తను మన మనిషి అయితే కాదు మేడం అని చెప్పి చెప్తుంది. ఇక వెంటనే అలంకృత కంపెనీ వాళ్ళు అంటే ఖచ్చితంగా మనకి ఆపోజిట్లో ఉంటారు, వాళ్ళు ఎప్పుడు కూడా మనం మనల్ని ఎప్పుడు లాగుదామా అని చెప్పి ట్రై చేస్తూ కావాలని ఇక వాళ్ళు ఈ ఉచ్చులోని మావయ్య గారిని ఇరికించారా అని చెప్పి ఇక ఆలోచన చేస్తుంది కావ్య. ఇక మామయ్య గారు వైజాగ్కి ఎప్పుడు వెళ్ళారు, అక్కడ మీటింగ్స్లో ఎప్పుడు అటెండ్ అయ్యారు అన్నీ కూడా క్లియర్ అండ్ కట్గా అన్నీ కూడా తెప్పించుకుంటుంది. ఇక అక్కడే ఉన్న హోటల్లో ఏ హోటల్లో అయితే మీటింగ్స్ జరిగినాయో ఆ హోటల్ మేనేజర్స్కి కాల్ చేస్తుంది. ఇక అందరి దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటుంది. ఖచ్చితంగా డేట్స్తో సహా అన్నీ కూడా తీసుకొని అన్నీ పరిశీలన చేస్తూ ఉంటే కావ్యకి ఒక విషయం అయితే క్లియర్గా అర్థమవుతుంది. మావయ్య గారు ఇక ఈ హోటల్స్లో లేరు, ఖచ్చితంగా ఈ హోటల్స్లో ఇక స్టే చేసినప్పుడు మావయ్య గారు ఈ టైంలో ఇక్కడ లేరు, కానీ ఇక మాయ చూపించిన ఫొటోస్లో మాత్రం ఎక్కడే ఉన్నట్టుగా టైంతో సహా చూపిస్తుంది. అంటే అర్థం ఏంటి? కావాలని మాఫింగ్ చేసి మావయ్య గారిని ఇరికించాలని చూసింది. ఈ విషయంలో మావయ్య గారు ఏ తప్పు చేయలేదు. అసలు నిజానికి మావయ్య గారికి ఆ విషయంలో ఆ బిడ్డకి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి ఇక తన మనసుకి తను అర్థం చేసుకుంటుంది. కానీ ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈయనకి అడిగి తెలుసుకోవాలి అంటే ఏ రకంగా తెలుసుకోవాలి? ఇది కాకుండా ఇంకేమైనా గట్టి సాక్ష్యం కావాలి అని చెప్పి ఇంకా బాగా ఆలోచన చేస్తుంది కావ్య. ఒక్కసారిగా ఒక్కసారిగా బాబు వంక చూస్తుంది. బాబు ఇక పెద్దగా కనిపించి నవ్వుతూ అప్పటికప్పుడే నడవాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఇదేంటి, బాబుకి ఖచ్చితంగా సంవత్సరం దాటిపోయింది. సంవత్సరం దాటిన తర్వాతే కదా బాబు ఇట్లా అడుగులు వేసేది. మరి ఖచ్చితంగా ఈ ఫొటోస్లో డేట్ల ప్రకారం అయితే మామయ్య గారితో కలిసి ఉన్నాను అని చెప్పి చెప్పి చెప్తున్న ఫొటోస్లో అయితే ఖచ్చితంగా ఈ బాబు కంటే ముందే కలిసినట్టుగా చెప్తుంది. అంటే దీని ప్రకారం ఖచ్చితంగా ఆ మాయ మామయ్య గారిని ఇరికించాలని చూసిందన్నమాట అని చెప్పి ఇక వెంటనే ఆ ఫైల్స్లో సంబంధించిన డేట్లు అలాగే ఇక తన దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్నీ కూడా కావ్య తన దగ్గర భద్రంగా పెట్టుకుంటుంది. ఇక అలాగే ఫైనల్ టెస్ట్, ఇక ఖచ్చితంగా బాబుకి డిఎన్ఏ రిపోర్టు సాధించాలి. డిఎన్ఏ చేసి ఇక ఖచ్చితంగా మావయ్య గారితో ఈ బిడ్డను కనుంటే మావయ్య గారి డిఎన్ఏతో మ్యాచ్ అయిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా నేను ఈయన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాము. ఏదైనా కూడా తేడా జరిగి బాబు ఫేక్ చెప్పి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మాయ గురించి ఇంట్లో అందరి ముందు నిలదీసి మాయని పోలీస్ స్టేషన్కి పంపించాలి అని చెప్పి ఇక కావ్య కర్తవ్యంగా పెట్టుకుంటుంది. ఈ కళావతి ఎప్పుడు కూడా ఏదైనా చెప్తే సాధిస్తుంది. నిజానికి మమ్మీ ఇంట్లో గడప దాటకుండా ఏ విషయం పెట్టి అడ్డు పెట్టి ఆపుతుంది అని చెప్పి రాజు ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే మన చేతిలో ఉన్నది కరెక్ట్గా పన్నెండు గంటలు. ఈ పన్నెండు గంటల్లో ఖచ్చితంగా ఈ బాబు ఇక మావయ్య గారికి పుట్టాడా లేదా అన్నది తెలిసిపోతుంది అని చెప్పి ఇక డిఎన్ఏ పరీక్షలు చేయిస్తుంది. బాబుకు సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ అలాగే ఇక సుభాష్కి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ ఇంట్లో అందరి దగ్గర ఇక ఏదో రకంగా ప్రతి సంవత్సరం బ్లడ్ టెస్టులు చేయించినట్టుగా చేయించి మొత్తానికైతే బ్లడ్ని తీసుకొని ఇక టెస్టులకైతే పంపించేస్తుంది. ఇక రిపోర్ట్ గురించి వెయిట్ చేస్తూ కావ్య. ఇక మార్నింగ్ అవుతుంది. రాజు అయితే చాలా రకాలుగా ఆలోచిస్తాడు. ఏం చెయ్యాలి, మొత్తానికి మమ్మీ ఖచ్చితంగా ఈ బాబుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి పంపించేయమని అడుగుతుంది. కానీ నిజానికి ఆ మాయ ఈ ఇంటి వారసుని చేయమని అడుగుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఖచ్చితంగా ఈ బాబు డాడీకి పుట్టిన బాబు అంటే వీడు నా రక్తమే, కానీ ఈ విషయం నేను ఎలా చెప్పాలి అని చెప్పి ఇక బాబుని ఎత్తుకొని సూట్ కేసుని సర్దుకొని ఖచ్చితంగా ఇల్లు వదిలి వెళ్ళిపోతేనే ఈ సమస్యకి ఒక పరిష్కారం ఏర్పడుతుంది. అప్పుడు గనక ఇక మమ్మీ కూడా పదే పదే నా విషయంలో ఆలోచన తెచ్చుకోదు అని చెప్పి ఇక కిందికి వస్తాడు రాజ్. రాజును చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక కావ్య వంక రాజ్ అయితే ఏమీ చెప్పకుండా బ్యాగును తీసుకొని నడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే అపర్ణ స్పీడ్గా వచ్చి, ఏంటి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? చివరాఖరికి ఇప్పుడు కూడా ఆ బిడ్డ గురించి విషయం చెప్పవా? ఆ బిడ్డను కన్న తల్లిని ఇంటికి తీసుకురావా అని చెప్పి మామూలుగా అడుగుతుంది అపర్ణ. రాజ్ ఇక వెంటనే, నా గురించి మా మమ్మీ అందరి ముందు తలదించుకోకూడదు, అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనగానే, అంటే నీ ఉద్దేశం ఏంటి? నేను తలదించుకోకూడదని నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు చేసిన పనికి జీవితాంతం నేను తల ఎత్తుకునేలాగా చేశావా? నిజానికి నీకు నేను ఒక విషయంలో ఒక గంట టైం ఇస్తున్నాను రాజ్. ఖచ్చితంగా నువ్వు నిజానికి ఆ బిడ్డ తల్లిని ఇష్టపడి ఉంటే, పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేనే దగ్గరుండి నీకు పెళ్లి చేస్తాను. అలాగే కావ్య జీవితం కూడా ఎట్టి పరిస్థితుల్లో నాశనం అవడానికి వీల్లేదు. తనకి ఎంత కావాలంటే అంత డబ్బిచ్చి తను కోరుకున్న భర్తనిచ్చి తనకి అత్తారింటికి పంపిస్తాను. నేను ఎవరికి అన్యాయం జరగకూడదని ఆలోచిస్తున్నాను. ఇప్పటికైనా చెప్పు, ఈ బిడ్డ తల్లిని ఎక్కడ కలిశావు, ఎప్పుడు చూశావు, ఆ బిడ్డ తల్లిని ఎందుకు తీసుకురావట్లేదు నాకు చెప్పు అని చెప్పి మళ్ళా అపర్ణ అడుగుతూ ఉంటుంది. ఒక పక్క సుభాష్ చాలా కోపం వస్తూ ఉంటుంది సుభాష్కి. అయ్యో అపర్ణ, నీకు ఏమీ అర్థం కావట్లేదు. ఆ బిడ్డ తల్లికిచ్చి ఎలా పెళ్లి చేస్తావు? ఆ బిడ్డ నాకు పుట్టిన బిడ్డ. నా కొడుకు నా గురించి అనవసరంగా అందరి ముందు దోషిలాగా నుంచున్నాడు. ఇప్పటికీ నోరు విప్పి చెప్పడు వాడు. ఎందుకంటే వాడు అందరి ముందు వాళ్ళ డాడీ తలదించుకునే పరిస్థితి రావద్దని అని చెప్పి లోపల లోపల మదన పడుతూ ఉంటాడు. కావ్య అపర్ణ మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, నిజమే మాట్లాడుతున్నాను. ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇక ఇప్పటికీ నిజం మాట్లాడకుండా ఉంటున్నాడంటే ఏంటి అర్థం? నువ్వు ఇంట్లో ఉన్నావు, కట్టుకున్న భార్య ఉన్నప్పుడు వేరొక అమ్మాయిని తీసుకొచ్చి ఇంటికి ఎలా తీసుకొని వస్తాను, ఆ అమ్మాయి పేరు ఎలా చెప్తానని నా కొడుకు సతమతమైపోతున్నాడు. అందుకే అయినా రాజుని నిన్ను ఇద్దరికి పెళ్లి చేసి సంవత్సర కాలం పాటయింది. నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పు కావ్య, నిజానికి రాజుతో నువ్వు కాపురం చేస్తున్నావా? లేదు, రాజు నిన్ను దూరం పెట్టాడు, నిజమా కాదా అనగానే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని కావ్య అవును అన్నట్టుగా తల ఊపుతుంది. మరి ఇంకా వీడి గురించి ఆలోచన చేస్తూ వీడి దగ్గరే ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు? వాడు ఇక నిన్ను ఇష్టపడట్లేదని అర్థమైపోయింది కదా. వాడి జీవితానికి వాడిని వదిలేసి నువ్వు హాయిగా నువ్వు కోరుకున్నట్టుగా ఏం చేస్తావో నాకు తెలియదు. నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు నీ అకౌంట్లోకి వస్తుంది. నువ్వు కూడా మంచిగా పెళ్లి చేసుకొని హాయిగా కాపురం చేసుకో, నా కొడుకు జీవితంలోంచి వెళ్ళిపో అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజైతే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నేను నోరు విప్పి చెప్పలేదన్నంత మాత్రాన నీకు నచ్చినట్టుగా నువ్వు ఊహించుకొని ఏవేవో మాట్లాడుతున్నావెందుకు? నిజానికి కళావతి విషయంలో నేను ఎప్పటికీ కూడా నిర్ణయం తీసుకోలేదు. అలాంటిది నువ్వు ఏవేవో అంటావేంటి? ఈ బిడ్డ గురించి, ఈ బిడ్డ తల్లి గురించి నేను ఎప్పటికీ ఎవరికీ చెప్పను. అందుకని ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను, అంతే తప్పించి కళావతి గురించి కాదు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అపర్ణకి చాలా కోపం వస్తుంది. అంటే నీ ఉద్దేశం ఏంటి? ఈ బిడ్డ గురించి తల్లిని వదులుకుంటావు, తండ్రిని వదులుకుంటావు, బంధాలన్నింటినీ వదులుకుంటావు. నాకు తెలుసురా, నువ్వు నిజం చెప్పవు. నువ్వు ఖచ్చితంగా ఇల్లు వదులుకొని వెళ్ళిపోవాలని అనుకుంటున్నావని. అందుకే ఈరోజు ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నిజానికి నువ్వు ఇల్లు వదిలి వెళ్ళనవసరం లేదు, మీ ఆవిడ కళావతి కూడా ఇల్లు వదిలి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎటొచ్చి నా నిర్ణయానికి, నేను తీసుకున్న నిర్ణయానికి తల వంచట్లేదు కాబట్టి నా మాటకి విలువ ఎక్కడుంటుంది? అందుకే నేనే ఇల్లు వదిలి వెళ్ళిపోతే ఈ సమస్యకి పరిష్కార మార్గం కనుక్కోవచ్చు. ఇంకా ఎప్పుడు కూడా నీ తల్లి నీకు కనప కనబడినంత దూరంలో పోతుంది అని చెప్పి ఇక లగేజ్ బ్యాగ్ని తెచ్చుకొని అపర్ణ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పటికి చాలా ఓపిక పట్టిన సుభాష్కి ఇక ఒక్కసారిగా లోపల ఉన్న బాధ తన్నుకు వస్తుంది. అపర్ణ ఆగు, చివరిసారిగా నిజమేంటో అబద్ధమేంటో తెలియకుండా గడవ దాటి వెళ్ళడానికి వీల్లేదు. ఈ రోజుకి ఈ సమస్య ఎందువల్ల వచ్చింది, ఈ నిజం, ఈ రహస్యం బయట పెట్టేస్తాను. ఖచ్చితంగా ఆ బిడ్డ గురించి, పుట్టుక గురించి నిజం బయట పెడతాను. ఓపిగ్గా వినేసి అప్పుడు అప్పుడు నువ్వు బయటకు వెళ్ళాలో ఇంట్లో ఉండాలో ఆలోచించుకో. నా కొడుకు జీవితంలో జరగని విషయాలు ఇప్పుడే జరుగుతున్నాయి అంటే అర్థం ఏంటి? నా కొడుకు ఏదో విషయంలో ఈ రకంగా ఉన్నాడని అర్థం చేసుకోలేకపోయావా? వాణ్ణి నవమాసాలు కన్నావు, పాతిక సంవత్సరాల పాటు వాణ్ణి పెంచావు. వాడు మంచోడా చెడ్డోడా అన్నది నీకు తెలీదా? ఖచ్చితంగా వాడు ఈ రకంగా తప్పు చేస్తాడని ఊహించావా ఎప్పుడన్నా? కానీ వాడు బిడ్డను తీసుకుని వచ్చాడు. ఆ బిడ్డను తెచ్చాడు కానీ తల్లిని తేలేదు. అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా ఏదో జరిగింది, ఏదో నా కొడుకు దాస్తున్నాడు. వాడు మనసు ఖచ్చితంగా చెప్పాలనుకున్నప్పుడు చెప్తాడు, లేదంటే ఒక కనీసం ఒక ఐదు నెలలో ఆరు నెలలో చూస్తాను అనే ఆలోచన కూడా లేకుండా ఇప్పటికిప్పుడే వాడు బిడ్డ గురించి వాడు నిజం చెప్పనందున కేవలం ఆ బిడ్డ గురించి ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నావు, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి అంటాడు సుభాష్.
అంటే ఏంటండి, ఏంటి మాట్లాడేది? అంటే నా మనసుకి రాజ్ అంటే ఇష్టం లేదా? రాజ్ ఇంట్లో ఉండడానికి వీల్లేదని నేను అంటున్నానా? వాడు సుఖం సంతోషం గురించే కదా ఆలోచిస్తున్నాను. వాడు నిజానికి నా కడుపులో పుట్టిన బిడ్డ, మీ అందరికంటే ఎక్కువ ప్రేమ నాకే ఉంది. వాడి జీవితం గురించి ఆలోచిస్తున్నాను. అందుకే కదా వాడి బిడ్డకి వాడి తల్లిని తీసుకుని వచ్చి ఇద్దరు ఒక్కటవ్వండి పెళ్లి చేస్తానంటున్నాను. నేనేమన్నా చెడ్డగా మాట్లాడుతున్నానా? వాడి జీవితం గురించే కదా. అయినా కూడా వాడు అయినా కూడా ఆ విషయం బయట పెట్టకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాడు. అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా నా మాటకి విలువ లేనట్టే కదా. మీరన్నట్టు ఐదు నెలలు కాదు, సంవత్సర కాలం పాటు నేను చూస్తూనే ఉంటాను. కానీ బయట సమాజం ఊరుకుంటుందా? ఖచ్చితంగా వేలు ఎత్తి చూపిస్తుంది. ఇప్పటికే ఈ బిడ్డ ఎవరని బయటకు వెళితే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. అనవసరంగా అందరి ముందు వాడు నా మనవడని ఇక నేను చెప్పవలసిన టైంలో చెప్పేశాను. కానీ నిజానికి ఆ బిడ్డ ఈ ఇంటికి వారసుడా చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే సుభాష్ అయితే ఇక సైలెంట్ అయిపోతాడు. ఇక అయిపోయిన వెంటనే కావ్య వచ్చి, అత్తయ్య గారు మీరు ఇల్లు వదిలి వెళ్ళకండి, ఖచ్చితంగా ఆయన తప్పు చేయలేదు, తప్పు చేసి తప్పు చేశారంటే నా మనసు ఒప్పుకోవట్లేదు, అందుకే ఆయనతో పాటు నేను కూడా బయటకు వెళ్ళిపోతాం, మీరు మాత్రం ఇంట్లోనే ఉండండి అని చెప్పి కావ్య అనగానే, నోరు ముయ్, నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవడం ఏంటి? నా కొడుకుతో పాటు నా కొడుక్కి ఈ గతి పట్టడానికి కారణం నువ్వే. నిజానికి నా కొడుకు నోట్లోంచి మాట ఇప్పటి వరకు బయట పెట్టలేదంటే కారణం కేవలం నువ్వే. ఎందుకంటే నీ జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందా, ఇక వేరొక అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చి పెడితే ఇక అందరి ముందు వాడు ఇక ఒక భార్య ఉండగా వేరొక భార్యను తీసుకొచ్చాడని దుమ్మెత్తి పోస్తారని వాడు ఆలోచిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక్కసారిగా ఇక కావ్య ఫోన్కి మెసేజ్ వస్తుంది. మెసేజ్ని ఒక్క నిమిషం అని చెప్పి చూసుకునేసరికి చాలా సంతోషం అనిపిస్తుంది కావ్యకి. చాలా ఆశతో ఇక ఒక్కసారిగా ఇక డిఎన్ఏ టెస్ట్లో రిపోర్టు మావయ్య గారిది కలవలేదని ఇక ఎంత సంతోషంగా మా ఉంటుందో ఇక దేవుడికే తెలుసు. ఇక వెంటనే కావ్య, అత్తయ్య గారు ఈ విషయం గురించి ఇక మీకు ఖచ్చితంగా చెప్పవలసిన టైము వచ్చింది. మావయ్య గారి విషయంలో ఇప్పటి వరకు ఆయన చాలా బాధపడుతున్నారు. నిజానికి ఈ విషయంలో ఆయన ఏ తప్పు చేయలేదు. ఆయన తప్పు చేసి ఉన్నారని మీరందరూ కూడా నమ్మారు, కానీ నేను నమ్మలేదు. కానీ ఆ నమ్మకమే ఈరోజు నిజమని తేలింది. నిజానికి ఆ బిడ్డ ఈ ఇంటి బిడ్డే కాదు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతూ చూస్తూ ఉంటుంది. రాజ్ అలాగే సుభాష్ ఇద్దరు కూడా ఇక అలానే అవాక్కైపోయి చూస్తూ ఉంటే, అవునండి నిజం, కావాలంటే ఒక్కసారి రిపోర్ట్ని చూడండి అని చెప్పి చూపించగానే రాజ్ సుభాష్ ఇద్దరు కూడా ఒక్కసారిగా ఆ రిపోర్ట్ని చూస్తారు. డిఎన్ఏ రిపోర్టు ఫేక్ అని తేలుతుంది. ఇక అందులో ఈ ఇంటికి రక్తం సంబంధించిన బిడ్డే కాదని తేలిపోవటం చూస్తాడు రాజ్ అలాగే సుభాష్. వెంటనే రాజ్కి చాలా ఆనందంగా అనిపిస్తుంది. సుభాష్ కూడా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఈ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ ఎప్పుడు జరిగిందమ్మా కావ్య అనగానే, నేనే మావయ్య గారు, ఈ ఇంటి విషయంలో ఆయన ఈ బిడ్డను తీసుకుని వచ్చి తన రక్తం నా కొడుకు అని చెప్పి ఆయన చెప్తున్నారు. కానీ నా మనసు ఎక్కడో తను తప్పు చేయలేదని నా మనస్సాక్షి చెప్తుంది. అందుకే నేను డిఎన్ఏ టెస్టు చేయించాను. ఈ సర్టిఫికెట్స్ చాలు కదా ఈ విషయంలో ఆయన బిడ్డ కాదని అని చెప్పి ప్రూవ్ చేస్తుంది. వెంటనే అపర్ణ కొండంత ఆశతో, మరి ఈ బిడ్డ నీ కొడుకు కాదని తేలిపోయింది రాజ్, మరి ఈ బిడ్డను తీసుకుని వచ్చి అందరి ముందు దోషిలాగా ఎందుకు నుంచున్నావు? అందరి ముందు తప్పు చేసిన వాళ్ళ ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఇప్పటికైనా చెప్పు నాన్న, నీ వెనకాల ఏం జరిగింది, ఏం కుట్ర జరిగింది అనగా వెంటనే ఇక అత్తయ్య గారు, మావయ్య గారు, ఈ విషయం నేను చెప్తాను. నిజానికి ఈయన వెనకాల చాలా పెద్ద కుట్రే జరిగింది. కంపెనీ అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళిపోతుందని ఆ అలంకృత కంపెనీ వాళ్ళు మన కంపెనీ మీద కన్ను వేసి ఖచ్చితంగా మెంటల్గా టార్చర్ చేసి కంపెనీని కిందకు లాగాలని చూశారు. అందుకే ఒక మాయలేడుతో ఒక మాయ మాటలు చెప్పించి ఆ మాయతో ఈ ఇంటికి ఈ బిడ్డని అప్పచెప్పారు అని చెప్పనగానే రాజ్ ఒకవైపు, సుభాష్ ఒకవైపు కావ్య మాట్లాడుతున్న మాటలకి దెబ్బకి షాక్ అయిపోతారు. అసలు కావ్యకి ఏం తెలుసు, నిజానికి మాయ గురించి ఇంత క్లియర్గా చెప్తుంది అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటే, అత్తయ్య గారు మీరు ఎప్పుడైతే ఆయన విషయంలో ఇంటిలోంచి బయటికి పంపించేస్తానన్నారో అప్పటి నుంచి ఆయన విషయంలో ఆయన వెన్నంటే ఉంటూ ఆయన వెనకాల ఏం జరిగిందని అన్నీ కూడా ఆరాలు తీసుకుంటూ వచ్చాను. చివరాఖరికి ఇక ఈయన ఒక విషయం గురించి లొంగిపోయి ఆ బిడ్డని తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ ఇంటికి తీసుకొచ్చిన ఆ అమ్మాయి గురించి ఆయన భయపడ్డారు. ఈ ఇంటి పరువు పోతుందని, ఈ ఇంటికి సంబంధించిన విశేషాలు ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళతో ఆ అమ్మాయికి అక్రమ సంబంధం ఉన్నట్టు క్రియేట్ చేసి మన గౌరవాన్ని మ అందరి ముందు నిలబెడతానని ఆయనని బ్లాక్మెయిల్ చేసింది ఒక మాయలేడి. దాని మూలంగా ఆయన ఇంత ఘోరంగా ఈ బిడ్డకి తండ్రి అయ్యాడు అనగానే ఎవరికి బ్లాక్మెయిల్ చేసింది, ఎవరిని అని చెప్పి అపర్ణ గట్టి గట్టిగా అడుగుతూ ఉంటుంది ఆతృతగా. ఇంక వెంటనే సుభాష్, అపర్ణ నువ్వు కూర్చో, జరిగిందేంటో నేను చెప్తాను. ఇంకా మన విషయంలో అది అబద్ధమని తేలిపోయింది కాబట్టి ఖచ్చితంగా నీకు నిజం తెలియాలి అని చెప్పి అప్పుడు చెప్తాడు సుభాష్. నిజానికి మన కంపెనీలో పనిచేసే ఇక అమ్మాయి పిఏ ఒక స్వార్థపరురాలు. ఇక వేరొకరితో చేయగలిపి మన ఆఫీస్లో జాయిన్ అయ్యి మన లోగుట్లన్నీ తెలుసుకొని కేవలం డబ్బు కోసం ఇక మన ఇంటి గౌరవం దిగజార్చి వాళ్ళ ఆఫీసుల్ని వాళ్ళ కంపెనీలకి పేరు ప్రఖ్యాతులు రావాలని ఆ అలంకృత కంపెనీ వాళ్ళు ఒక అమ్మాయిని మన ఆఫీస్లో జాయిన్ చేసి మన వెనకాల చాలా పెద్ద గూడు పుటానిని చేశారు. ఆ గూడు పుటాని ఏంటంటే అని చెప్పి ఇక సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే రాజ్ అయితే డాడీ అని చెప్పి అనగానే ఏంటండి ఏం దాస్తున్నారు అనగానే ఏం దాస్తున్నానంటే నా నోటితో చెప్పాలన్నా కూడా నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు అపర్ణ అనగానే ఇక వెంటనే రాజ్ అయితే మమ్మీ డాడీని ఎంత ఘోరంగా బ్లాక్మెయిల్ చేసిందంటే ఆ ఆడది డాడీని అందరి ముందు చీపుగా చేసి చూపించాలనుకుంది. నిజానికి డాడీకి ఆ అమ్మాయికి ఎలాంటి సంబంధం లేకపోయినా కావాలని డాడీ తనతో ఉన్నట్టు ఈ బిడ్డని కన్నట్టు అందరి ముందు ప్రూవ్ చేస్తాననింది. ఆ విషయానికి తట్టుకోలేక డాడీ చచ్చిపోవాలనుకున్నారు. నిజానికి డాడీ నిప్పు లాంటి మనిషిని ఈ రిపోర్టే చెప్తుంది. అందుకే ఈరోజు ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అని దాచిపెట్టిన విషయం ఇప్పుడు బయట పెట్టాను. నిజానికి ఆ అలాంటి మాయదాన్ని ఇక ఎక్కడున్నా పట్టుకొని దాన్ని ఇక అందరి ముందు రిపోర్ట్స్ అందరినీ కూడా పిలిచి టీవీ ముందు ఇలాంటి ఆడవాళ్ళని ఖచ్చితంగా జైలుకి పంపించాల్సిందే అని చెప్పి నేనే అందరి ముందు దాన్ని పోలీస్ స్టేషన్కి పంపించాలనుకుంటున్నాను అని చెప్పి రాజ్ చెప్తాడు. రాజ్ చెప్పిన మాటలకి ఇక అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంక వెంటనే ఇందిరాదేవి వచ్చి, ఒరే నాన్న రాజ్, నిజానికి ఇలాంటి ఆడవాళ్ళ వల్ల కుటుంబాలు కుటుంబాలు నాశనాలు అయిపోతూ ఉంటాయి. మనం ఇంకా ఎక్కడ కాలంలో ఉన్నాంరా, అలాంటి అమ్మాయిల్ని మనం ఏ రకంగా ఆఫీస్లో పెట్టుకుంటాము అని చెప్పి భయపడిపోతూ మాట్లాడుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక మరొక వైపు సుభాష్ దగ్గరికి వస్తుంది అపర్ణ. ఏమండి, పెళ్లి చేసుకుని పాతికేళ్ళు పైబడి కాపురం చేశాము, మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలీదా? ఇలాంటి విషయంలో మీరు ఎందుకనండి అలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఖచ్చితంగా మీరు ఏ తప్పు చేయరు. ఏ తప్పు చేశారంటే నేను నమ్మను. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఈ ఇంటి గురించి కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు అని చెప్పి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక ఆ విషయంలో అమ్మ కావ్య, ఈ విషయంలో నువ్వు నిజానికి ఏ రకంగా అమ్మ ఈ విషయాలన్నీ సేకరించావు? నిజానికి ఆ ఆడది వచ్చి ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసేసరికి నాకు రాజ్కి నిజానికి ఏం చెయ్యాలో కూడా అర్థం అవ్వలేదు. నిజానికి నమ్మేశాము, నమ్మేసి ఇక ఈ కుటుంబ గౌరవం ఏమవుతుందని ఆలోచించాము తప్పించి ఈ రకంగా అసలు ఏం చెయ్యాలో కూడా ఆ రకంగానే ఉండిపోయామమ్మా అని చెప్పి ఇక సుభాష్ అంటూ ఉంటే రాజ్ వెంటనే వచ్చి, డాడీ నిన్ను చెప్పాను కదా డాడీ, కళావతి సామాన్యురాలు కాదు, ఖచ్చితంగా అనుకుంటే సాధిస్తుంది. కళావతి ఈ ఇంటికి నిజానికి ఆ దేవుడు ఇచ్చిన కోడలు. ఎప్పుడు కూడా కళావతిని చూస్తే నేను ఒక్కటే అనుకుంటాను, నిజానికి కళావతికి చాలా బ్రెయిన్ ఇచ్చాడు దేవుడు. మనం నిజంగా ఈ బిడ్డను తీసుకొని ఇంతకాలం ఆ అమ్మాయి చెప్పిన మాటలన్నీ నమ్మేసి ఎంతగా మానసికంగా ఎంత బాధపడుతున్నాము. కానీ కళావతి మాత్రం వెనకాల వెనకాలే ఉంటూ ఇక పూర్తిగా వివరాలన్నీ సేకరించింది అని చెప్పి ఇక రాజు అయితే కావ్య గురించి అంటూ ఉంటాడు. అప్పుడు అంటుంది కావ్య, ఏమండి ఆ మాయ ఎక్కడైనా ఎవరైనా ఒక తప్పు చేసినప్పుడు ఎక్కడైనా ఒక దగ్గర ఒక మిస్టేక్ చేస్తారు, అది కూడా అలాగే దొరికిపోయింది. ఎందుకంటే ఇక మావయ్య గారికి పంపించిన ఫొటోస్లో అది చెప్పిన డేట్ల ప్రకారం మావయ్య గారు వైజాగ్లో లేరు, అప్పుడు హైదరాబాద్లో ఉన్నారు. అది చెప్పిన లెక్క ప్రకారం అయితే ఖచ్చితంగా బాబుకి సంవత్సరం దాటకూడదు, బాబుకి ఆరు నెలలే దాటాలి. ఈ లెక్కలన్నీ తెలియక ఏదో రకంగా ప్రూఫ్లు పుట్టించేసి తీసుకుని వచ్చి అందరి ముందు బెదిరిస్తానని ఏదో మీకు ఫోన్లు చేసి బాబునిచ్చి ఏదో రిపోర్ట్లు చే చూపిస్తుంది తప్పించి అది నిజంగా దానికి అన్యాయమే ఆడపిల్లలకి జరిగితే ఖచ్చితంగా ఇంటికి వచ్చి నట్టేట్లో కూర్చునేది. ఇక్కడే నాకు అర్థమైంది. అందుకే అప్పుని ఈ విషయంలో ఎంక్వైరీ పెట్టాను. అప్పు కూడా ఇప్పుడే ఇందాకే నాకు మెసేజ్ చేసింది. ఆ మాయ ఖచ్చితంగా మాయలేడక్క, అది వేరొక వ్యక్తితో మాట్లాడుతుంది, ఆ బాబు కూడా దానికి ఆ వ్యక్తితోనే కన్ కన్నింది, ఈ ఇంటి బిడ్డ కానే కాదని నాకు ఇందాకే మెసేజ్ పెట్టింది. నేను అప్పుని అలాగే ఆ మాయని ఇద్దరిని కూడా అక్కడే ఉండమని చెప్పాను. ఈ విషయం గురించి ఇంట్లో ఇంత పెద్ద గొడవ అవుతుందని అనుకోలేదు. నేను వెళ్ళి ఈ ప్రూఫ్స్ అన్నీ దాని మొహాన కొట్టి దానికి బుద్ధి చెప్పి ఈ విషయం అసలు ఎవరికీ తెలియకుండా చేయాలనుకున్నాను. చివరాఖరికి అత్తయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని అంటున్నారు. అప్పుడు ఇక విషయాన్ని బయట పెట్టక తప్పలేదు అని చెప్పి ఇక కావ్య చెప్తుంది. కావ్య చెప్పిన మాటలకి ఇంట్లో వాళ్ళందరూ కూడా కావ్య ఎంత ఇంటెలిజెంట్ అన్నది తెలుసుకుంటారు. ఇక వెంటనే రుద్రాణి అయితే, అమ్మో ఇది సామాన్యురాలు కాదు, మొత్తానికి ఇంట్లోనే ఉంటూనే వంటగదిలో ఉంటూనే ఇక రాజ్ అలాగే సుభాష్ అన్నయ్య చెయ్యని పనులు కూడా ఇది చేసేసింది. అంటే ఇక దీనిని నెత్తిన మీద పెట్టుకొని మమ్మల్ని అందరినీ పైనుంచి కింద పడేస్తారు అని చెప్పి లోపల రగిలిపోతూ ఉంటుంది ఇక రుద్రానికి. ఇక అపర్ణ ఒక్కసారిగా ఆ మాయగా ఆ మాయలాడి ఎక్కడుంది? ఆ మాయలాడిని పోలీస్ స్టేషన్కి పంపించి దాని వెనకాలన్న కంపెనీ వాళ్ళ సంగతి ఏంటో పనిబట్టు రాజ్. ఇంకా ఆలోచిస్తున్నావేంటి? డాడీ విషయంలో ఎవరు ఎన్ని నిందలు వేసినా నేను నమ్మను. నా కళ్ళకి ఎన్ని ఫోటోలు చూపించినా నేను నమ్మను. నా భర్త ఎంతైనా శ్రీరామచంద్రుడు, నా కొడుకు శ్రీరామచంద్రుడు. నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది, నా భర్త మీద నా నమ్మకం ఉంది. ఇదంతా పక్కన పెడితే నా ఇంటికి వచ్చిన నా కో నా పక్కన ఉండగా ఈ ఇంటికి ఏమీ జరగదు అని చెప్పి కావ్యని, రాజుని, ముగ్గురిని కూడా చాలా గొప్పగా పొగుడుతుంది. ఇక అంతే. ఈ లోపల ఇక పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది సుభాష్కి. సుభాష్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, అవునా, నేను ఇప్పుడే వస్తున్నాను. ఆ అవునండి, మీరు రిపోర్ట్ రాయండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి డాడీ ఎవరితో రిపోర్ట్ రాయమంటున్నారు అనగానే, అమ్మ కావ్య, నిజానికి అప్పు కూడా చాలా శివంగి లాంటిది. మొత్తానికి ఆ మాయని పట్టుకొని కొట్టి మరీ పోలీస్ స్టేషన్లో పడేసిందంట. ఖచ్చితంగా వచ్చి రిపోర్ట్ ఇమ్మంటున్నారు. అదంతా కూడా డ్రామా అని చెప్పి అదన్నీ దాన్నోడితే అదే ఒప్పుకుందంట. ఈ విషయంలో ఇక పోలీస్ స్టేషన్ వాళ్ళు ఫోన్ చేసి రాజ్ని నన్ను బిడ్డను తీసుకొని రమ్మంటున్నారు. ఆ బిడ్డని వాళ్ళకి అప్పచెప్పి ఇక ఆ విషయంలో దాని వెనకాల కటకటాల వెనక తోసి అప్పుడు ఇంటికి వస్తాము అని చెప్పి రాజ్ అలాగే ఇక సుభాష్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా కావ్యకి చెప్పి ఇంట్లో నుంచి వెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.